ఏం చేస్తున్నావు అండి? వడ మినపవడలు చేసినావు కదా, దానికి ఏం చేస్తున్నావు?
పచ్చడి, పల్లీల పచ్చడి.
Okay.
Hi friends, Good morning.
ఆ!
ఈరోజు పల్లీల పచ్చడి నూరుకుందామండి. గారెలు చేసిన గారెలు ఎంబడి పల్లీల పచ్చడి నూరుకుందాం.
హ్మ్.
ఈ పల్లీల పచ్చడి అన్నంతో కానీ చపాతీతో కానీ మరి దేనితోటైనా కూడా తినొచ్చు.
ఓకే.
దోశ, ఇడ్లీ దాన్నిటితో తినొచ్చు.
ఓకే. ఓకే.
ఇదండి ఇక్కడ చూపి. ఇక ఒక కప్పు పల్లీలు, ఒక టమాటా, పచ్చిమిరపకాయలు దీని తగ్గట్టు, కొంచెం చింతపండు, ఎల్లిగడ్డ, కరివేపాకు, జీరా, ధనియాలు, ఇంగువ, పసుపు, కొత్తిమీర నూరుకుందాం.
ఓకే. ఆ! జీరా. హ్మ్. ఓకే. ఓకే.
ఫస్ట్ కొంచెం నూనె పోసి పల్లీలు వేయించుకుందాం నూనెలో.
ఓకే.
కొంచెం అంతా పోసి పెట్టుకుందాం. నూనె కాగుతుంది కదా.
ఓకే.
టమాటా కోసి ఒక టమాటా చాలు, కొంచెం పులుపు గురించి.
అంతేనా?
ఇది పులుపు ఉంటే మంచిది.
హ్మ్. రైట్.
ఫస్ట్ ఇది వేయించుకుందాం. ఏంది? పల్లీలు.
ఓహోహో! రైట్. రైట్.
ఒక కప్పు పల్లీలు. ఇవి వేగినాక దీంట్లో జీరా అది వేద్దాం.
చిట్పట్ అంటున్నాయి.
చిట్పట అన్నప్పుడు జీలకర్ర వేసేసుకుందాము.
ఓకే.
జీలకర్ర వేసినాక
హ్మ్.
ఒక స్పూన్ ధనియాలు
ధనియా.
వేయించుకుందాం. అన్నీ వేయించుకొని
హ్మ్.
ఇవి చల్లారేంత వరకు మనము పచ్చిమిరపకాయ, టమాటా వేయించుకుందాం.
రైట్.
ఇవి చల్లగా అయినాక, చల్లగా అయ్యేంత వరకు పక్కకు పెట్టుకుందాము.
హ్మ్. ఆ!
అప్పటిదాకా టమాటా, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం నూనెలో.
ఓకే.
మంచిగా దూరగా కలర్ వచ్చేంత వరకు వేయించాలి. వేయించుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుంది.
ఆ!
ధనియాలు, ధనియాలు, జీలకర్ర, మన పల్లీలు ఇవి వేగినాయి, ఎర్రగా అయినాయి చూడండి ఎంత మంచిగా అయినాయి.
అవును. హ్మ్. అవును. రైట్. రైట్.
సిమ్ చేసుకొని ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాం మనం.
ఆ! రైట్. ఓకే. మంచిగా ఫ్రై అయిపోయినాయా? ఓకే.
ఇవన్నీ ఒక దాంట్లో ఇక ఇంట్లో తీసుకుందాం.
ఓకే. రైట్.
దీంట్లోనే పచ్చిమిరపకాయలు వేయించుకుందాం.
సేమ్ ఇదే ప్యాన్‌లో. ఓకే.
ఇక కొన్ని ఉన్నాయి.
రైట్.
ఫస్ట్ టమాటా వేద్దాం. ఒక టమాటా,
ఒక టమాటా.
పచ్చిమిరపకాయలు, గుప్పడి పచ్చిమిరపకాయలు.
ఓకే.
కారం కావాలి కదా మంచిగా.
హ్మ్.
ఎగురుతాయి పక్క పక్క. మూత పెట్టాలి. ఉప్పు వేద్దాం జర.
పింక్ సాల్టా?
కొంచెం నూనె పోసి వేద్దాం.
హ్మ్.
ఉప్పు వేస్తే జల్ది మెదులుతాయి అన్నమాట.
ఓకే.
ఇవి ఎగురుతూ ఉంటాయి ఇవి.
కట్ చేయొచ్చా అట్లా? హ్మ్.
పటపట పచ్చిమిరపకాయలు ఎగరకుండా ఇట్లా కట్ చేసుకుందాం. ఇట్లా ఎరగొట్టుకుంటే ఎగరవన్నమాట, లేకుంటే చిట్లుతాయి.
మధ్యలోకా? ఓకే. ఆ!
ఇవి ఎట్లా పొట్ పొట్ అనేది పలుకుతాయి కదా పచ్చిమిరపకాయలు.
అవును.
అయిపోయింది. చల్లగా అయిపోయే వరకు మనము ఇది చల్లగా అయినాక మిక్సీ రుబ్బుకుందాం. ఇక
ఓకే. రెడీయా?
అది టమాటా కూడా వేగింది,
హ్మ్. అయిందా?
చల్లగా అయిపోయింది.
హ్మ్.
ఇదో ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. ఇక
ఓకే. నెక్స్ట్?
టమాటా, ఈ పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం చింతపండు,
ఓకే.
కొన్ని ఎల్లిగడ్డలు, జీలకర్ర వేసినాం కదా ఆల్రెడీ దీంట్లో, కొత్తిమీర వేద్దాం కొంచెం.
హ్మ్. అవునవును.
కొత్తిమీర కొంచెం దీని తగ్గట్టు ఉప్పు వేసుకుందాం.
హ్మ్. ఓకే.
మిక్సీ రుబ్బుకుందాం. నీళ్ళు పోద్దామండి. కొన్ని నీళ్ళు పోసి కొన్ని నీళ్ళు పోసి రుబ్బుదాం. అయిపోయింది.
ఏది?
ఇదండి ఎంత మంచిగా అయింది చూడు.
ఓహో! రైట్.
ఇది ఏం చేస్తాం ఇప్పుడు, పోపు పెట్టుకుందాం.
ఓకే.
కొంచెం నూనె పోద్దాము దీంట్లో.
హ్మ్.
పల్లీలు వేసుకున్నాం కదా, కొంచెం నూనె పోసుకొని,
హ్మ్. హ్మ్.
ఇదండి నూనె కాగింది కదా, ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం,
హ్మ్.
2 ఎండుమిరపకాయలు
ఎండుమిర్చి. ఎండుమిర్చి రాలే.
చూపి ఎండుమిర్చి వేసిన.
చెప్పు.
ఇదండి 2 ఎండుమిర్చికాయలు వేయాలి.
హ్మ్.
2 ఎండుమిరపకాయలు, ఇగో కరివేపాకు,
కరివేపాకు.
ఒక రెమ్మ కరివేపాకు,
హ్మ్.
కొంచెం ఇంగువ వేసుకుందాం.
కొంచెం రైట్.
ఇంగువ, కొంచెము పసుపు కలర్ గురించి, మంచి కలర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
స్టవ్ బంద్ చేసుకుందాం, మాడుతుంది.
అయిపోయింది.
మాడిపోయింది.
హ్మ్.
మాడకుండా జల్దీగా ఇది వేసేసుకోవాలి.
ఓ, మంచి కలర్ వచ్చింది.
ఎంత మంచి వాసన వస్తుంది పల్లీల పచ్చడి.
ఇడ్లీకి తినొచ్చా?
ఇడ్లీకి, దోశకు, గారెలకు అన్నిటికీ తినొచ్చు.
ఓకే.
అంటే పొద్దున వడలు చేసుకున్నాము.
ఓకే.
వడలెంబడి పల్లీల పచ్చడి నూరమన్నారు మా ఆయన. ఇక ఇది వేడి వేడిగా ఎంత మంచిగా వచ్చినాయి చూడు వడలు.
ఓహో, బాగున్నాయి. వడలకు మ్యాచింగ్ పల్లీల పచ్చడి.
పల్లీల పచ్చడి వేసుకున్నాం.
ఓకే. రైట్.
పల్లీల పచ్చడి చూద్దాం, టేస్ట్ ఉప్పు ఎట్లుందో చూడాలి.
చూడు, ఉప్పు చూడు.
అదిరిపోయింది.
ఆ,
అబ్బా, ఇట్లా చేసుకోండి మీరు.
ఆ,
అబ్బాబ్బాబ్బా.
ఓకే, అదిరిపోయింది.
ఇదండి పల్లీల పచ్చడ,
ఓఫో. ఆ,
వడలండి, మినపగారెలు.
వడలు. ఓకే.
దీంతో చట్నీ తిని చూస్తా ఎట్లుందో.
ఆ, ఓకే. సూపర్.
అదిరిపోయింది, సూపర్.
మ్మ్.
మా బ్రేక్ఫాస్ట్ ఇదండి.
మ్మ్.
పల్లీల పచ్చడి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసేయండి, కామెంట్ పెట్టండి, చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్.